Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. 32వ కీర్తన 8వ వచనము. నీకు ఉపదేశము చేసేదను, నిన్ను నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీకు నీ మీద దృష్టి ఉంచి చక్కని ఆలోచన చెప్పెదను. ప్రభువు నీకు ఉపదేశిస్తాను అని తెలియజేస్తున్నాడు. నువ్వు ఏదైతే నీకు అర్థం కాని స్థితిలో ఉందో, మరి దేవుని వాక్యము నీకు అర్థం కాని స్థితిలో నువ్వు ఈరోజు ఉన్నావేమో, దేవుడే నీకు బోధిస్తానంటున్నాడు, దేవుడే నీకు ఉపదేశం చేస్తాను అని తెలియజేస్తున్నాడు. మరి నువ్వు ఎక్కడ బోధించడానికి వెళ్ళినప్పటికీ, నువ్వు ఎక్కడ దేవుని మాటలు మాట్లాడాలనుకున్నా కూడా దేవుడు నీకు మంచి ఆలోచన దయచేస్తాడంట. బోధించగల దేవుని ఆత్మను నీ మీద కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు చక్కని ఆలోచన చెప్పేదను అంటున్నాడు. అంటే నువ్వు ఏ విషయంలో అయితే నీ విషయంలో మరి నువ్వు చేయవలసిన పనుల విషయంలో ఏది డెసిషన్ తీసుకోవాలన్నా కూడా దేవుని ఆలోచన కలిగి ముందు అడుగు వేసినట్లయితే అది నీకు మేలుకరంగాను, దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను ఉంటుంది. మరి అది దేవుడే ఆలోచన కలగచేస్తే ఆ ఆలోచనకి ఇంకా ఏది కూడా తిరుగుండదు. మరి అలాంటి ఆలోచన నీ మీద దేవుడు దృష్టి ఉంచి చక్కని ఆలోచన తెలియజేస్తాడంట. నీవు ఎక్కడికైతే వెళ్ళాలో, ఏ ఏ ఏ మార్గం గుండా ప్రయాణించాలో, నువ్వు ఏం చేస్తే కరెక్టో దేవుడు నీకు బోధిస్తాడంట. నువ్వు నడవలసిన మార్గమును నీకు బోధిస్తాను అంటున్నాడు. నువ్వు పలాని ఊరికి వెళ్ళాలా వద్దా, ఆ స్థలానికి మరి వెళ్ళాలా వద్దా అనేది దేవుడు బయలుపరుస్తాను అంటున్నాడు. అక్కడ నీ అవసరత ఉందా లేదా, మరి నీ మార్గము కరెక్ట్గా ఉందా లేదా, నీ పనులు చేసే పనులు దేవునికి ఇష్టమైన మార్గాలుగా ఉన్నాయా లేవా. దేవుడు అన్నాడు, నేను మంచి మార్గమును నీకు తెలియజేస్తాను, నీకు మార్గమును ఏర్పాటు చేస్తాను అంటున్నాడు. ఆయనే నీకు నీ మార్గముని ఏర్పాటు చేసి నీకు బోధిస్తాడంట. చక్కని మార్గము నీకు యేసే నేనే మార్గమును, సత్యమును, జీవమును అంటున్నాడు. ఆయన మార్గం గుండా మనం వెళ్ళినట్లయితే మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూస్తాము. చాలా వరకు మన జీవితంలో తప్పుడు మార్గంలో వెళ్ళి కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకోలేకుండా చాలా తప్పులు జరిగిపోతుంటాయి. మరి అలా ఆ విధంగా జరగకుండా దేవుడే మరి నీ విషయంలో ఈరోజు ఆయన ఉపదేశిస్తా అంటున్నాడు, నీకు బోధిస్తాను అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళొద్దు అన్నీ నీకు తెలియజేస్తా అంటున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడంట. ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అన్ని సమస్తము బోధిస్తా, చక్కని ఆలోచన తెలియజేస్తా అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి దేవుడు ఆలోచనలు, మరి మన ఆలోచనలకి ఆయన ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉంది. మరి మీరు దేవుని ఆలోచన, దేవుని చిత్తాన్ని ఎరిగి తెలుసుకొని మీరు ముందుకు నడిచినట్లయితే మీ జీవితంలో గొప్ప మార్పు మీరు చూడగలుగుతారు. ఆ విధంగా ముందుకు కొనసాగండి.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణ గల తండ్రి, సజ్జుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ ఆత్మ చేత నీ బిడ్డలు నడిపించండి. నీవే ఉపదేశించే దేవుడుగా తండ్రి ప్రభా, వారు వెళ్ళే మార్గములను సరాలము చేయండి తండ్రి. వారి మీద దృష్టి ఉంచి చక్కని ఆలోచన జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ హస్తములు ప్రతి ఒక్కరి మీద తోడుగా ఉండి నడిపించమని, వారు చేస్తున్న పనులన్నీ కూడా తండ్రి ప్రభా నీ నామములో తండ్రి అయ్యా మరి అవన్నీ కూడా సక్సెస్ అవును గాక తండ్రి ప్రభా. నీ కార్యములు జరుగును గాక తండ్రి ప్రభా. వారికి మంచి ఆయుర ఆరోగ్యములు దయచేయమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.